హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే డే వన్ శరన్నవరాత్రులు అయితే ప్రారంభమైనాయి. డే వన్ ఈరోజు అయితే మేము అది విజయ కనకదుర్గమ్మ వారి ఈ అక్కడ నుంచి టెంపుల్ది కాబట్టి ఈ ఇంద్రకీలాద్రి పైన ఎలా చేస్తారో ఇక్కడ మా టెంపుల్ కూడా అలానే అవతారాలు చేస్తారండి. ఈ బాల త్రిపుర సుందరి ఈ రోజు అయితే చూడండి, టెంపుల్ అయితే టెంపుల్ ఎంత బాగుందో, టెంపుల్లో ఉన్న అమ్మవారు కూడా ఎంత బాగున్నారండి. అసలు కలర్ఫుల్గా సూపర్గా ఉన్నారు బాల త్రిపుర సుందరి. ఈ రోజు అయితే అంటే కుమారి పూజ ఈరోజు కూడా చేసుకునే వాళ్ళు కుమారి పూజ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇప్పుడైతే హారతి అవుతున్నదండి. హారతి ఈవినింగ్ మార్నింగ్ అవుతుంది, ఈవినింగ్ కూడా హారతి అవుతున్నదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బాల త్రిపుర సుందరి అంటే చిన్నపిల్లలు, చిన్నపిల్లలు అంటే ఈరోజు రోజు చిన్నపిల్లలు టూ ఇయర్స్ వాళ్ళ నుంచి తీసుకోవాలండి. అంటే వాళ్ళు కుమారి పూజగా అని అనమాట. రేపు గాయత్రి మాతది. గాయత్రి అంటే మూడు సంవత్సరం మూడు సంవత్సరాలు అంటే త్రిమూర్తి రూపంలో కాబట్టి అట్లా గాయత్రి మాత. ఈ రోజు అయితే బాల త్రిపుర సుందరికి అయితే బెల్ల పరమాన్నం కానీ రవ్వ కేసరి కానీ చేస్తాము. రేపు గాయత్రి మాతని ఎలా అలంకరిస్తామో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా అంటే చాలా అసలు అమ్మవారు అయితే ఆ లైట్ ఫోకస్కి అయితే ఎంత అంటే అంత కలర్ఫుల్గా ఉందండి. ఆ అమ్మవారిని దర్శించి అందరూ ఇలా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.